Hi everyone, welcome to Beautician Classes. Today topic mehndi. Mehndi designs అనేవి ఎన్ని టైప్, అవి ఎలా పెట్టుకోవాలి, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎటువంటి డౌట్స్ లేకుండా బిగినర్స్ కూడా పెట్టుకునే విధంగా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి ఎలా పెట్టుకోవాలో అన్ని మీకు చెప్పబోతున్నాను. సో మీరు ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా ఈ వీడియో చూసేయండి. Mehndi designs, different types of mehndi designs అనేవి ఉన్నాయి. First of all Moroccan mehndi designs. ఈ మొరక్కన్ మెహందీ డిజైన్స్ అనేవి ట్రైబల్ ఏరియాస్ లో ఎక్కువగా ఈ డిజైన్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు. ఈ డిజైన్స్ అనేవి ఎక్కువగా లైన్స్, స్ప్రింగిల్స్ అనే టైప్ డిజైన్స్ అనేవి మొరక్కన్ మెహందీ డిజైన్స్ అనేవి అంటారు. ఇవి ఎక్కువగా ట్రైబల్స్ ఏరియాలో పెట్టుకుంటారు. సెకండ్ వచ్చేసి వెస్ట్రన్ స్టైల్ మెహందీ డిజైన్స్. ఈ వెస్ట్రన్ స్టైల్ మెహందీ డిజైన్స్ అనేవి ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. ఇవి వాచ్ టైప్ మెహందీ డిజైన్స్. ఇలా వాచ్ మోడల్ పెట్టుకుని మిడిల్లో ఫ్లవర్ వేసుకుని పెట్టుకునే డిజైన్స్ ని వెస్ట్రన్ స్టైల్ మెహందీ డిజైన్స్ అనేవి అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ మెహందీ డిజైన్స్. ఈ ఇండియన్ మెహందీ డిజైన్స్ అనేవి హ్యాండ్ మొత్తం ఫిల్ చేసేసే డిజైన్స్ ని ఇండియన్ మెహందీ డిజైన్స్ అని అంటారు. ఫుల్ గా డిజైన్స్ అనేవి వచ్చేస్తాయి, దాన్ని ఇండియన్ మెహందీ డిజైన్స్ అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి పాకిస్తానీ మెహందీ డిజైన్స్. ఈ పాకిస్తానీ మెహందీ డిజైన్స్ అనేవి డిజైన్స్ లో బార్డర్ అనేది థిక్ గా ఉంటుంది, లోపల డిజైన్స్ అనేవి లైట్ గా వేసుకుంటారు. ఈ డిజైన్స్ ని పాకిస్తానీ మెహందీ డిజైన్స్ అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి అరబిక్ మెహందీ డిజైన్స్. ఈ అరబిక్ మెహందీ డిజైన్స్ అనేవి హ్యాండ్ కి క్రాస్ గా పెట్టుకునే డిజైన్స్ ని అరబిక్ మెహందీ డిజైన్స్ అని అంటారు. ఈ అరబిక్ మెహందీ డిజైన్స్ లో లోపల అనేవి షేడ్స్ వేస్తారు, అలాగే డిజైన్స్ కూడా పెడతారు. దీనినే అరబిక్ మెహందీ డిజైన్స్ అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇండో అరబిక్ మెహందీ డిజైన్స్. ఈ ఇండో అరబిక్ మెహందీ డిజైన్స్ అనేవి క్రాస్ గా పెట్టుకుంటారు, కానీ షేడ్స్ అనేవి ఉండవు. ఓన్లీ డిజైన్స్ అనేవి పెడతారు కానీ షేడ్స్ అనేవి వేయరు. అందుకే దీనిని ఇండో అరబిక్ మెహందీ డిజైన్స్ అని అంటారు. Indo western mehndi designs. ఈ ఇండో వెస్టర్న్ మెహందీ డిజైన్స్ అనేవి హ్యాండ్ కి ఫుల్ గా పెట్టుకుని వాచ్ టైప్ మోడల్ డిజైన్స్. ఈ వాచ్ టైప్ హ్యాండ్ కి ఫుల్ గా పెట్టి మిడిల్లో ఫ్లవర్ వేసి తర్వాత డిజైన్స్ అనేవి వేస్తారు. దీనినే ఇండో వెస్టర్న్ మెహందీ డిజైన్స్ అనేవి అంటారు. ఇండియన్ మెహందీ, వెస్టర్న్ మెహందీ రెండు కలిపి పెట్టే డిజైన్ ని ఇండో వెస్టర్న్ మెహందీ డిజైన్స్ అని అంటారు.
నెక్స్ట్ వచ్చేసి ఆఫ్రికాని మెహందీ డిజైన్స్. ఈ ఆఫ్రికాని మెహందీ డిజైన్స్ అనేవి ట్రైబల్ ఏరియాలో పెట్టుకునే డిజైన్స్, ఆల్ డిజైన్స్ అన్ని కలిపి పెట్టుకునే డిజైన్స్ ని ఈ ఆఫ్రికాని మెహందీ డిజైన్స్ అని అంటారు. ఇవి ఫుల్ గా పెట్టుకోవచ్చు, హాఫ్ డిజైన్స్ పెట్టుకోవచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు. అందుకే వీటిని ఆఫ్రికన్ మెహందీ డిజైన్స్ అని అంటారు. మెహందీ అస్సలు రాని వాళ్ళు ఉంటారు, బిగినర్స్ ఉంటారు కదా, మీరు అస్సలు కంగారు పడద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మెహందీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి పెట్టుకోవాలో మీకు అన్ని వివరంగా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది మీరు ఎటువంటి బుక్ అనేది పెట్టుకోండి. బుక్ పెట్టుకొని ప్రాక్టీస్ నోట్స్ అనేది స్టార్ట్ చేయండి. అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ బిగినర్స్ అనేవాళ్ళు ఫస్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. నోట్స్లో sleep lines, straight lines, cross lines అనేవి ప్రాక్టీస్ అవుతూ ఉండండి. ఇవి వచ్చేసాక తర్వాత పెటల్స్ పెటల్స్ అనేవి ప్రాక్టీస్ అవుతూ ఉండండి. పెటల్స్ తర్వాత ఫ్లవర్స్, స్ప్రింగిల్స్, ఇటువంటి షేడ్స్ ఉన్న ఫ్లవర్స్, వితౌట్ షేడ్స్, ఇవన్నీ ప్రాక్టీస్ అవుతూ ఉండండి. నోట్స్ అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా లైన్స్ మోడల్లో వచ్చే డిజైన్స్ కూడా ప్రాక్టీస్ అవుతూ ఉండండి. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క విధంగా ప్రాక్టీస్ అవుతూ ఉంటే మీకు ఆటోమేటిక్గా డిజైన్స్ అనేవి వచ్చేస్తాయి. అప్పుడు స్పీడ్గా కూడా మీరు పెట్టగలుగుతారు. విధంగా మెహందీ డిజైన్స్ అనేవి ప్రాక్టీస్ అవుతూ ఉంటే మీ ప్రాక్టీస్ని డిపెండ్ అయ్యి మీకు మెహందీ అనేది తొందరగా వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ థియరీకి అనేది ఒక నోట్స్ పెట్టుకోండి. ప్రాక్టీస్ అనేది ఇలా డ్రాయింగ్ బుక్ అనేది పెట్టుకుని డైలీ మీరు ప్రాక్టీస్ అవుతూ ఉంటే మీకు మెహందీ డిజైన్స్ అనేవి వచ్చేస్తాయి. ఈ విధంగా ప్రాక్టీస్ అనేది చేస్తూ ఉండండి. ఇలా ఫస్ట్ ఫ్లవర్స్ అనేవి ప్రాక్టీస్ అవుతూ ఉండండి. ఇలా వేసుకుని ఒక్కొక్కటి షేడ్స్ ఇచ్చుకుంటూ ప్రాక్టీస్ అవుతూ ఉంటే మీకు బాగా వస్తుంది. తర్వాత ఈ విధంగా కూడా ఈ డిజైన్స్ కూడా ప్రాక్టీస్ అవుతూ ఉండండి. మీకు ఈ ఈ డిజైన్స్ అన్నీ వచ్చేసాక అప్పుడు మీ ప్రాక్టీస్ని బట్టి మెహందీ డిజైన్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. బాగా ప్రాక్టీస్ అవ్వాక ఇలా మీ హ్యాండ్ అనేది డ్రా చేసుకుని డిజైన్స్ అనేవి వేస్తూ ఉండండి. ఇలా ఫిల్ చేస్తూ ఉంటే మీకు డిజైన్స్ అనేవి బాగా వస్తాయి. మెహందీ అనేది గ్రిప్ కూడా వస్తుంది, మీకు ఫాస్ట్గా కూడా పెట్టగలుగుతారు. ఓకే, ఫస్ట్ బిగినర్స్ మెహందీ అనేది ఎలా హోల్డ్ చేసుకోవాలో రావాలి. మీకు ఎలా వీలుంటే అలా, ఇలా అన్నా హోల్డ్ చేసుకుని పెట్టుకోవచ్చు, ఇలా అన్నా పెట్టుకోవచ్చు. మీకు ఎలా వీలుంటే అలా హోల్డ్ చేసుకుని డిజైన్స్ అనేవి స్టార్ట్ చేయండి. First of all straight lines అనేవి స్టార్ట్ చేయండి. తర్వాత స్లీప్ లైన్స్ అనేవి ప్రాక్టీస్ అవ్వండి. వీటిని స్లీప్ లైన్స్ అని అంటారు. తర్వాత క్రాస్ లైన్స్, తర్వాత పెటల్స్ ప్రాక్టీస్ అయ్యండి అవ్వండి. తర్వాత shades, mangoes, rocks, flowers. Beginners first of all ఇటువంటి డ్రాయింగ్ బుక్ను ప్రాక్టీస్కి పెట్టుకోండి, ఇది బాగా యూస్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాక్టీస్ అనేది ఈ విధంగా ప్రాక్టీస్ చేయాలి. First sleep lines, straight lines, double lines, cross lines ఈ విధంగా ప్రాక్టీస్ అవుతూ ఉండండి. మీ ప్రాక్టీస్ని డిపెండ్ చేసుకుని మీకు మెహందీ అనేది తొందరగా వస్తుంది. ఇలా పెటల్స్, సింబల్స్, స్ప్రింగిల్స్ ఇటువంటి డిజైన్స్ అన్నీ ప్రాక్టీస్ అవుతూ ఉండండి. చూడండి, ఇలా మ్యాంగోస్ ఈ డిజైన్స్ అన్నీ వచ్చేసాక తర్వాత మ్యాంగో డిజైన్స్కి రండి. ఇలా మ్యాంగో డిజైన్స్ ప్రాక్టీస్ అవుతూ ఉండండి. మీ ప్రాక్టీస్ని బట్టి డిజైన్స్ అనేవి వస్తూ ఉంటాయి. Thank you for watching.